భారత్ అంతరిక్ష పరిశోధన రంగంలో chandrayaan-2 మిషన్ గురించి ప్రపంచవ్యాప్తంగా చాలా మంది క్యూరియాసిటీతో ఎదురుచూస్తున్నారు. అసలు ఈ మిషన్ వల్ల ఎలాంటి ప్రయోజనాలుంటాయనే విషయాలను తెలుసుకోవాలనే ఉత్సుకత ఇతర దేశాల్లోని శాస్త్రవేత్తల్లోనూ నెలకొంది. దీంతో ఇస్రో కొంతవరకు దీనికి సంబంధించి టీజర్ల రూపంలో వివరాలు చూచాయిగా వెల్లడించింది. 2008లో తొలిసారిగా chandrayaan-1 ద్వారా ఉపగ్రహాన్ని ఇస్రో చంద్రుడిపైకి పంపినప్పుడు చంద్రుడి ఉపరితలంపై నీటి ఆనవాళ్లు ఉన్నట్లు గుర్తించింది. అయితే చంద్రుడి దక్షిణ ధ్రువానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఉత్తర ధ్రువంతో పోలిస్తే దక్షిణ ధ్రువం ఎక్కువగా అంధకారంలో ఉంటుంది. ఈ ప్రాంతంలోనే అత్యధిక నీటి ఆనవాళ్లున్నట్లు తెలుస్తోంది. చంద్రుని మీద ఇప్పటి వరకు రష్యా, అమెరికా, చైనా దేశాలు మాత్రమే పరిశోధనలు చేశాయి. chandrayaan-1 ప్రాజెక్ట్ ద్వారా భారత్ మొదటి ప్రయత్నంలో చంద్రుడిపైకి ఉపగ్రహాన్ని పంపి పలు పరిశోధనలు చేసింది. chandrayaan-2 మిషన్లో భాగంగా ఈసారి చంద్రుడిపైకి ల్యాండర్ను దింపి అందులో ఉన్న రోవర్ ద్వారా చంద్రుడిపై పరిశోధనలు చేస్తారు. దీంతో చంద్రుడి మీద పరిశోధనలు చేసిన నాలుగో దేశంగా భారత్ ఆవిర్భవించనుంది. చంద్రుడి ఉపరితలంపై విస్తృత పరిశోధనలే లక్ష్యంగా చంద్రయాన్ 2ను ఇస్రో చేపట్టింది. ఇంతవరకు ఏ దేశం చేరుకోని చంద్రుని దక్షిణ భాగం వైపు వెళ్లడానికి ఇస్రో ప్రణాళిక రూపొందించింది. ఈ ప్రయోగం సక్సెస్ అయితే చంద్రునిపై వ్యర్థరహిత అణుశక్తి మూలకాల లభ్యతపై ఇస్రో అధ్యయనం చేయనుంది. ఈ అణుశక్తి ట్రిలియన్ డాలర్ల విలువ చేయనుంది. ఇస్రో చంద్రయాన్ 2లో పంపనున్న రోవర్ ద్వారా నీరు, హీలియం-3 జాడ కోసం చంద్రుని ఉపరితలంపై పలు నమూనాలను విశ్లేషించనుంది. అంతేకాదు, చంద్రుని మీద స్థలాకృతి ఎలా ఉంది, ఖనిజాలేమైనా ఉన్నాయా, రసాయన కూర్పులు, నేల ధర్మం, భౌతిక లక్షణాలతో పాటు సున్నితమైన చంద్ర వాతావరణంపై శాస్త్రీయ పరిజ్ఞానాన్ని విస్తరించడానికి చంద్రయాన్ 2లో అనేక సైన్స్ పేలోడ్లను శాస్త్రవేత్తలు ఏర్పాటు చేశారు. అసలే చంద్రుని ఉపరితలం అంతా ధూళితో నిండి ఉంటుంది. మనం ఇక్కడి నుంచి పంపే పరికరాల్లోకి ఆ ధూళి చేరితే అవి సక్రమంగా పనిచేస్తాయో లేదో తెలియదు. అందువల్ల ఇలాంటి క్లిష్టమైన విషయాలన్నింటినీ ముందుగానే అవగాహనలోకి తెచ్చుకుని శాస్త్రవేత్తలు అద్భుతమైన పరిజ్ఞానంతో ఆర్బిటర్, ల్యాండర్, రోవర్ అన్ని సక్రమంగా నిర్దేశించిన గమ్యం చేరుకుని అనుకున్న లక్ష్యాన్ని సాధించేలా రూపొందించారు. యంత్ర పరికరాలకు ఎన్నో కఠినతరమైన పరీక్షలు కూడా చేపట్టి వాటి పనితీరును పరిశీలించారు.